Audio Jungle.
నాలుగు ఈయనతో మేము కొనుక్కున్నాము. ఇప్పుడు ఆయన ఏమంటే అంటే ఇంకొక ఆయన వచ్చి ఇది మీ ఫ్లాట్ కాదు, వేరే ఎక్కడో చోట వస్తుంది, అక్కడ తీసుకోండి అంటున్నాడు. ఈయన మేము ఆయన ఈయన ఈయన అడిగినాము. ఈయన అడిగితే ఏమన్నాడు, నాది ఆన్నే ఉంది స్థలము, యాడికి పోలే, వాళ్ళు ఏదో కొత్త ప్లాన్ తెచ్చుకొని మా ఇప్పుడు మాది అంటున్నారు.
ఉస్మాన్ బాషా.
ఆ ఉస్మాన్ బాషా సారు మాది అంటున్నాడు. ఇప్పుడు మాకు న్యాయం చేయమని ఇతను ఈయన అడిగాము. ఈయన అడిగితే ఆయన గ్రావెల్ తోలి తోలారు. ఇప్పుడు మాది అని చెప్పి స్టేషన్ కాడ కంప్లైంట్ ఇచ్చారు. దానికోసం వచ్చాము. మాది మా ఏమన్నా కానీ మాది మాకేమని నేను అడుగుతున్నాను. మా ప్లాట్
అతను ఏమంటున్నాడు? అతను ఏమంటున్నాడు?
ఆయన కొత్త ప్లానింగ్ వచ్చింది, ఈ కొత్త ప్లాన్ ప్రకారం వస్తుంది, అది మీది రాదు, మీది అన్న వస్తుంది అంటున్నాడు.
ఇప్పుడు మీ
కొని మేము పది నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక రోజు కూడా రాలేదు. ఈ రోజు వచ్చి నాది అంటున్నాడు ఆయన.
ఇప్పుడు మీకేం కావాలి?
ఇప్పుడు మాకు మా ఫ్లాట్ మాకు కావాలన్న రాళ్ళు పీకేసి గ్రావెలు తోలినారు.
రాళ్ళు పీకేసి గ్రావెల్ తోలినారు. మా మీద కంప్లైంట్ ఇచ్చారు సార్.
లేదంటే లేదంటే మాది స్థలం అంటున్నారు ఆయన. న్యాయం చేయాలని మేము సార్ వాళ్ళని అడుగుతుంటే
పాత ప్లాన్ ప్రకారం ఏమంటే వేయడం లేదు, కొత్త ప్లాన్ ప్రకారం కొలతలు వేసి ఇస్తాను.
అది ఉండేది.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిజిస్ట్రేషన్ అయింది సార్. లింకు డాక్యుమెంట్తో సహా ఉంది ఇప్పుడు దాకా.
నేను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రిజిస్టర్ చేయించుకున్నాను. ఇప్పటికి నా దగ్గర ఉంది. ఇది నాది కాదంటున్నా, అసలు ఈడ లేదంటున్నాడు. ఈయన పక్క నాది అది స్థలము అంటున్నారు ఈయన. ఈరోజు న్యాయం కోసం వచ్చి సార్ వాళ్ళు మాట్లాడతామంటున్నారు. ఇంతవరకు ఏం చెప్పలేదు.
ఆడకొచ్చి ఆడ వచ్చి తీసుకొని చెప్తాను.
ఆడకొచ్చి ఆడ వచ్చి తీసుకోరు అంటున్నాడు. ఒక ఆడ బిల్డింగ్ వచ్చింది, మాది అంటే అయితే అది కాదు కదా. ఆ బిల్డింగ్ కాడ ఎవరు వాళ్ళు వాళ్ళు మాది అంటే మమ్మల్ని కొడతారు. కానీ మాది ఆడందో కొలతల ప్రకారం పంతొమ్మిది వందల తొంభై నాలుగు రిజిస్టర్ అయినాయి కదా,
అంటే కొనేటప్పుడు చూడలేదా మీరు ఆ ఫ్లాట్ ఎక్కడ ఉందని?
ఉంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు రిజిస్టర్ అయినాయి కదా, అప్పుడు అక్కడ నుంచి కొలత వేసుకొని మాది ఆడొస్తే ఆడ ఏమని చెప్తున్నాడు. అది న్యాయం కోసం వచ్చామండి అంతే.
దానికి ఏమో అతను ఏమంటున్నాడు?
ఆయన ఏమంటున్నాడు, కొత్త ప్లాన్ ఇచ్చి దీని ప్రకారం మీ వస్తాయని అంటున్నాడు. ఇప్పటికీ అది అంటున్నాడు.
పాత ప్లాన్ ఉంది, పాత డాక్యుమెంట్ ఉంది.
పాత ప్లాన్ అసలు ఇది లేదు, పాత ప్లాన్ లేదు, కొత్తగా వచ్చింది అది. సంవత్సరం అయింది వేసి మేము కొత్త ప్లాన్ ప్రకారమే మీరు ఫ్లాట్ ఇస్తామని రెండు సెంట్లు మా స్థలం వరకు మేము వచ్చాము.
ఎన్ని సెంట్లు అది?
ఆయన ఆయన స్థలం వరకు ఆయన వచ్చారు.
ఎంత పెట్టుకున్నారు రెండు సెంట్లు?
పద్నాలుగు.
మేము పద్నాలుగు లక్షలతో కొన్నాం. సెంటు రెండు లక్షల లెక్క పద్నాలుగు.
అట్లే పట్టుకోండి, అంటే అట్లే పట్టుకోండి.
అన్నీ పట్టుకొని పేపర్లు చూపి అంటే అవి ఏట్లో జోబి ఏట్లో చూపి.
టైటిల్.